Nellore జిల్లా కలువాయి మండలం తోపుగుంటలోని ఉమామహేశ్వర కళ్యాణ మండపం నందు annadatasukhibhava పీఎం కిసాన్ యోజన పథకం రెండో విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే, కూటమి నాయకులు, రైతులతో కలిసి కలువాయి శివాలయం నుండి తోపుగుంటలోని ఉమామహేశ్వరి కళ్యాణ మండపం వరకు ట్రాక్టర్లు, బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగుండ్ల మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాలలో ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మంది రైతులకు ఇరవై కోట్ల అరవై లక్షల ఇరవై ఏడు వేల రూపాయల రెండో విడత నిధులు విడుదల చేసినట్లు ఎమ్మెల్యే వివరించి రైతులకు చెక్కును అందజేశారు. అనంతరం వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీలో రైతులకు ఇచ్చినటువంటి డ్రోన్ల పనితీరును పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కలువాయి మండల అధ్యక్షులు చల్లా రఘురామిరెడ్డి, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, బాలాయపల్లి మండల అధ్యక్షులు రావి సత్యనారాయణ, రాపూరు మండల అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి, సైదాపురం మండల అధ్యక్షుడు కొండూరు సుబ్రహ్మణ్యంరాజు, వెంకటగిరి పట్టణ అధ్యక్షుడు అవ్వా సత్యనారాయణ, పొదలకూరు వెంకటగిరి వ్యవసాయ శాఖ ఏడీలు అనసూయ, శివనాయక్, టీడీపీ నాయకులు, వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
నమస్కారం. సభాధ్యక్షులు జగతల గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పత్రికా సోదరులు, కిందనటువంటి సోదరి సోదరిమణులు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అన్నదాత సుఖీభవ రైతు భరోసా రెండో విడత, గతంలో ఫస్ట్ విడత ఇచ్చాం, ఇది రెండో విడత. ఈరోజు ప్రతి అకౌంట్ కూడా పాడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ, తల్లికి గతంలో ప్రతి కుటుంబానికి కూడా తల్లికి వందనం, ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు కూడా మనం వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. ఎందుకంటే చదువు భారాన్ని తగ్గించడానికి మంచి బాగా చదువుకోవాలి డిగ్రీ వరకు అని చెప్పనేసి డిగ్రీ వరకు కూడా గతంలో ప్రభుత్వం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా సామాజిక భద్రత పెన్షన్ మూడు వేల రూపాయలు ఉంటే ఈరోజు మనం నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ప్రతి అకౌంట్లో కూడా ఏడు వేల రూపాయలు పడే విధంగా ఈరోజు మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మందికి, అదేవిధంగా మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు, గతంలో మూడు వేల చిల్లర, ఇది ఒక మూడు వేల చిల్లర, ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్ళ వాళ్ళ ఖాతాల్లో రైతులకి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో ముప్పై లక్షల ముప్పై వేల తొమ్మిది వందల తొంభై మందికి ఇరవై కోట్ల అరవై లక్షల రూపాయలు మన వెంకటగిరి నియోజకవర్గానికి కూడా ఇవ్వడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఏమైతే చెప్పారో ముఖ్యమంత్రి గారు ఆరు పథకాలు వాటిలో తూచా తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా గమనించాల్సింది ఒకటే, గత ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉండింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏమి ఇవ్వకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అప్పులు చేసిపోయారు. ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమ పథకాలు ఏవైతే చెప్పామో అవన్నీ కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి చేస్తూ ఉన్నారు. ఈరోజు మరి ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇదే ప్రోగ్రాంలో కమలాపురంలో పాల్గొన్నారు. ఎందుకంటే పుట్టపర్తికి వెళ్ళి పుట్టపర్తి నుంచి ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఏమైతే చెప్పామో ఖచ్చితంగా రైతు అకౌంట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో విడత వేసాం. మూడో విడత కూడా ఆరు వేల రూపాయలు అది కూడా త్వరలోనే ఇవ్వబోతారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతులు ఇప్పుడు పైర్లు పెట్టుకునే సీజన్ ఇది. ఈ టైంలో ఇస్తే రైతులను ఆదుకునే వాళ్ళు అవుతామని చెప్పని కాన్సెప్ట్తోనే ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ డబ్బులు ఈ ఖాతాల్లో వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, కొంతవరకైనా రైతులకి కష్టాన్ని తీర్చొచ్చు అనే లెక్కతో ఈరోజు ప్రతి ఒక్క అకౌంట్లో కూడా డబ్బులు వేయడం జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఎన్ని కష్టాలున్నా మన రాష్ట్రం కోసం, ప్రజల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో మన రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా బాగుండాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నారు. ఇరవై నలభై ఏడుకి మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేస్తూ ఉంటాం. ప్రతి మీటింగ్లో చెప్తా ఉంటారు, రాబోయే రోజుల్లో పేదరికం లేకుండా చేయాలన్నది మన ముఖ్య ఉద్దేశం అని చెప్పని కూడా చెప్తా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా అది జరుగుతుంది చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చేసుకుంటున్నాం.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.